Hi friends, welcome to China Alludu YouTube channel.
Don't stop, don't stop.
First time నా వైఫ్ని తీసుకొని ఇండియా పోతున్నా కాబట్టి మా వాళ్ళందరికీ బట్టలు కొనాలి. సో అది ట్రెడిషన్ అంట. మా బ్రదర్కి, చిన్న బ్రదర్కి అండ్ మా వదినికి, మరదలకి, చిన్న పాప ఒక పాప ఉంది, ఆ పాపకి మా పిల్లలకి బట్టలు కొనాలి. వెళ్ళేసి చూద్దాం. ఇప్పుడు టైము పావుదొక్కు 4 అయింది. పావుదొక్కు 4ంటికి షాప్లోకి వచ్చాం. ఆడవాళ్ళతో shopping ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు చూపిస్తాను. అది ఇండియన్ ఆడవాళ్ళైనా సరే, చైనా ఆడవాళ్ళైనా సరే, చూద్దాం ఎంతసేపు పడుతుందో. షో స్టార్ట్ చేసింది. ఈ డ్రామాకు అంతంటూ ఉండదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసరికి ఎంత అయిద్దో టైము చూడాలి. ప్రతిసారి ఇంతే, షాప్లోకి రావటము, అది ఇది ట్రై చేయడము, ఇది ట్రయల్ టు ట్రై చేయడము, టైం వేస్ట్ చేయడము. ఇవన్నీ ఆడవాళ్ళ బట్టలు అండి. చాలా చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి 149 RMB, అంటే దాదాపు 1500 రూపాయలు పడుతుంది. అమ్మాయిలకైతే చైనాలో చాలా డిఫరెంట్ వెరైటీస్, డిఫరెంట్ ఫ్యాషన్స్ ఉంటాయి. ఇటువంటి ఫ్యాషన్ ఐటమ్స్ మనకి ఇండియాలో కూడా అవైలబిలిటీ ఉండవు. అన్ని రకాల డిజైన్లు ఉంటాయి. ఇవా నువ్వు చూసిన చాలే, ముందు వచ్చిన పని చూద్దాం. స్వెటర్లు తీసుకోవాలండి పిల్లలకి. చిన్న పాప ఉంది, 6 మంత్స్ పాప. ఆ పాప కోసము మా పాప స్వెటర్ తీసుకుంటున్నాము. అండ్ స్వెటర్లు చైనాలో చాలా quality ఉంటాయండి.
里面有这 个马这样的，外边是那个，里边是这样。
different different models ఉంటాయి. China అంటేనే different models, different styles ఉంటాయి. క్వాలిటీలో ఎక్కడ compromise అవ్వరు.
那 个不行，
అండ్ కాస్ట్లు వచ్చేసి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయండి.
你 过来点太贵了。
rate చూడండి, 249 RMB, అంటే దాదాపు 2500 ఈ స్వెటరు.
嗯，
బట్ చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. కాస్ట్ వేరియేషన్స్ కూడా దొరుకుతాయి.
对
తక్కువ రేటుకు దొరుకుతాయి, ఎక్కువ రేటుకు దొరుకుతాయి. ఇవి చూసారా, చాలా చాలా ట్రెడిషనల్గా ఉన్నాయి.
啊，对，
అండ్ కాస్ట్ కూడా అంత ఎక్కువ ఉండదు. ఇది వచ్చేసి దాదాపు 1500 రూపాయలు ఏమో పడుతుంది cost.
那 现在还
But designs అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేను ఆలోచించేది ఏంటంటే, మేబీ మనకి బనియన్ క్లాత్ టైపు ఉంటే స్వెటరు పిల్లలకి కొంచెం ర్యాషెస్ రాకుండా బాగుంటుంది అనేసి అనుకుంటున్నాను. సో వాటి కోసమే చెక్ చేస్తున్నాను.
这样，
ఇక్కడ వింటర్లో చాలా చలి ఉంటుంది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అవైలబిలిటీ ఉంటుంది. అండ్ ఈ స్వెటర్లు కొన్ని మనకి ఇండియాలో సెట్ అవ్వవు, ఎందుకంటే మన ప్లేస్ హాట్గా ఉంటుంది కాబట్టి. ఇవి ఏంటి, నెగిటివ్ టెంపరేచర్ని కంట్రోల్ చేసే అంత స్వెటర్లు ఉంటాయి.
最少的可以，这个可以。
అంటే -10, -15 టెంపరేచర్ని కూడా కంట్రోల్ చేసేట్టు ఇక్కడ స్వెటర్లు డిజైన్ చేస్తారు. బట్ మన దగ్గర అంత చలి ఉండదు, జస్ట్ 15 అలా డ్రాప్ అయింది కాబట్టి. సో కొంచెం మీడియంగా ఉండేవి, కొంచెం పల్చగా ఉండేవి తీసుకోవాలి. లేకపోతే ఉక్కబోసి పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. బట్టలు చూడండి ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయో. ఈ స్వెటర్ చూసారా? ఈ స్వెటర్ ఇది నాకు ఆన్లైన్లో 1000 రూపీస్కి వస్తుంది. బట్ ఇక్కడ 2050 రూపీస్ పడుతుంది. అసలు క్వాలిటీ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, ఎందుకంటే ఇది బ్రాండ్ కంపెనీ, షాప్ రెంట్లు అన్ని కలిపి ఇంత రేటు పడతాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ టీ షర్ట్లు కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ దొరుకుతాయి. 129 RMB అంటే దాదాపు 1300 రూపాయలు పడుతుంది. మెన్స్ వేర్ కానీ లేడీస్ వేర్ కానీ ఇండియాలో కంటే ఇక్కడే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటాయండి. At the same time quality కూడా బాగానే ఉంటుంది. బట్ ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే ఫిట్టింగ్ మనకి సెట్ అవ్వవు. ఇక్కడ వీళ్ళ ఉండే ఈ ఫిట్టింగ్ మనకి అసలు ఏమాత్రం సెట్ అవ్వవు. లైక్ కొరియన్స్కి, జపనీస్కి, అంటే ఈ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, చైనీస్, జపనీస్, కొరియన్స్, వియత్నాం, వీళ్ళకి సెట్ అవుతాయి ఫిట్టింగ్స్. మనకి చాలా రేర్గా సెట్ అవుతాయి. అండ్ ప్యాంట్స్ క్వాలిటీ చాలా బాగుంటాయండి. ఫార్మల్స్ వేర్స్ చాలా ఎక్స్పెన్సివ్, చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి ఫార్మల్స్.
నాకు ఇక్కడ రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. నేనైతే ఏ తక్కువ ఉంటే రేట్ అదే కొంటాను. ఎందుకంటే బట్టలు ఏదో వేసుకుంటాను 4 రోజులు అంతేగాని పర్మనెంట్ ఉండే కాదు. అంత ఖర్చు పెట్టడం వేస్ట్.
ఫ్రెండ్స్, మొత్తానికి shopping అయితే కంప్లీట్ అయింది. ఇంకా చైనాలో ఒక స్పెషాలిటీ ఏంటంటే బిల్లింగ్ విషయానికి వస్తే మనము నిమిషాలు నిమిషాలు, గంటలు గంటలు లైన్లో నుంచోవాల్సిన పని లేదు. ఇక్కడ ఆటోమేటిక్ మిషన్లు ఉంటాయండి. మన బట్టలు ఏవైతే కొన్నామో ఇవన్నీ తీసుకెళ్లి మిషన్లో ఒకసారి అలా పడేస్తాము. అందులో ఉన్న ఐఆర్ కంప్యూటరు ట్యాగ్లు మొత్తం చెక్ చేసి ప్రైస్ ఎంత వచ్చిందో చూపిస్తుంది. జస్ట్ మన క్యూఆర్ కోడ్తో పే చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. ఇదైతే చాలా నాకు నచ్చిన విషయం చైనాలో.
ఓకే, బట్టలు అయితే కొనటం అయిపోయింది. కొన్ని మిగతా బట్టలు వచ్చేసి ఆన్లైన్లో కొందాం. సో చూద్దాం.
ఇంకా చాక్లెట్లు ఒకటే పెండింగ్ ఉన్నాయి, అవి కూడా వెళ్ళేసి కొనేసేద్దాము. ఫ్రెండ్స్, చైనాలో చాక్లెట్లు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఏంట్రా బాబు వీడు ప్రతిదీ చైనా అంటే సూపర్ ఉంటుంది, తోపు తురుము అంటున్నాడని అనుకోవద్దు. నేను ఇక్కడ ఏదైతే చూస్తున్నానో ఒరిజినల్గా మీకు అదే మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ మంచి ఉంటే మంచి చెప్తాను, చెడు ఉంటే చెడు మాత్రమే చెప్తాను. నా ఇంటెన్షను ఇక్కడ ఎలా ఉన్నదని చూపించాలని తప్పితే వీళ్ళని ఏదో పొగిడి పైకెక్కి పర్వతాల మీదకి ఎక్కించాలని ఏమాత్రం కాదు ఫ్రెండ్స్. అండ్ ఈ చాక్లెట్లు చాలా బాగుంటాయి. ఇవి మరీ అంత ఎక్స్పెన్సివ్ చాక్లెట్లు కాదు, అలా అని చీప్ చాక్లెట్లు కూడా కాదు. ఇవి కేజీ వచ్చేసి దాదాపు 2000 రూపాయల వరకు ఉంటుంది KG. And different different categories వైజ్గా పెడతారు. అంటే 4-5 రకాల ఉండే ఈ చాక్లెట్లు ఒక రేటు, ఇంకో రకం చాక్లెట్లు ఇంకొక రేట్లు అలా ఉంటాయి. బట్ మొత్తానికి నేను ఇండియా వెళ్ళే ప్రతిసారి ఇక్కడ నుంచే చాక్లెట్లు తీసుకెళ్తాను. మా పిల్లలైతే ఈ చాక్లెట్లు చాలా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు తీసుకెళ్ళినా 2 రోజుల్లోనే అయిపోగొడతారు. వాళ్ళ టార్గెట్ మినిమం 2 డేస్ మాత్రమే కంప్లీట్ చేయడానికి. అండ్ చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలకి చాక్లెట్లు తింటే జలుబు చేస్తుంది అని అనుకుంటుంటారు. ఎస్, మన దగ్గర యూజువల్గా జలుబు చేస్తుంది. బట్ నేను ఇక్కడ నుంచి చాక్లెట్లు చాలాసార్లు తీసుకెళ్ళాను. మా పిల్లలకైతే ఎప్పుడు ఏం జలుబు చేయలేదు. సో పిల్లలు చాలామంది ఉంటారు అపార్ట్మెంట్లో, మా పిల్లలు కూడా చాలామంది ఉంటారు. ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వాలి కాబట్టి దాదాపు ఒక 5-6 కేజీలు చాక్లెట్లు తీసుకెళ్దాము. అండ్ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవన్నీ నాకు ఇష్టమైన చాక్లెట్లు.
ఇవన్నీ తీసుకెళ్ళి ఇంటికి ఇప్పుడు ప్యాకింగ్ చేసుకునేలోగా నా కొంప కొల్లేరైపోయింది. లగేజ్ సరిపోద్దో లేదో చెక్ చేసుకోవాలి, లేకపోతే అడిషనల్ లగేజ్ కొనాల్సి వస్తుంది. ఈవా అయితే లగేజ్ సర్దడంలో చాలా ఎక్స్పర్ట్, చాలా బాగా మొత్తం సర్దేసింది. దాంతోపాటు మనకు అక్కడ ఇండియాలో తినడానికి, తను తినడానికి ఏముండవు కాబట్టి కొన్ని నూడిల్స్, కెచప్లు, సాసులు అన్నీ ప్యాక్ చేసుకుంది ముందే, సేఫ్టీ కన్సర్న్ అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక మన ఫుడ్ అంతగా అలవాటు ఉండదు కాబట్టి ఆకలితో ప్రాబ్లం లేకుండా ఉండటానికి చైనా నుంచే నూడిల్స్ అవన్నీ తీసుకెళ్తున్నాము. అరే ఇండియాలో నూడిల్స్ ఉంటాయి కదరా, నువ్వు ఇండియాలో తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు. బట్ అక్కడ నూడిల్స్కి ఇక్కడ నూడిల్స్కి చాలా తేడా ఉంటాయండి. అంటే ఎవరు రెగ్యులర్గా తినేవి వాళ్ళకి మాత్రమే నచ్చుతాయి. సో ఈ విషయంలో కాంప్రమైజ్ అయ్యేది ఏమాత్రం లేదు. తనకి ఏమేం కావాలో మొత్తము తను తినే ఐటమ్స్ మొత్తం ప్యాక్ చేసుకుంది. ఇంకా రెడీగా వెళ్ళిపోవడం మాత్రమే పెండింగ్ ఉంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, shopping అయితే మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకేం పెండింగ్ లేదు. పిల్లల కోసం స్వెటర్స్ తీసుకున్నాము అండ్ డ్రెస్సులు కొన్ని కొన్నాము. అండ్ the same time పిల్లలకి ఇష్టమైన చాక్లెట్లు, అందులో సగం నేనే తింటాను ఆ చాక్లెట్లన్నీ, చాక్లెట్లు కొన్నాము. అండ్ థర్డ్ వచ్చేసి నూడిల్స్ తనకి, ఎందుకంటే మన ఫుడ్ ఐటమ్స్ అలవాటు లేదు కాబట్టి. ఎందుకు అలవాటు లేదు అనుకుంటారు, నేను కూడా చైనాలో ఇక్కడ మన ఫుడ్ ఏం తినను, రెగ్యులర్గా చైనీస్ ఫుడ్డే తింటుంటాను. మనకి అలవాటు ఉండదు కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం టైం పట్టిద్ది మన ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేసి అలవాటు చేసుకోవడానికి. అందుకోసమని ఆకలితో ప్రాబ్లం లేకుండా ఉండడం కోసం, సేఫ్టీ కోసం ముందుగా నూడిల్స్ తీసుకున్నాము. అండ్ దాంతోపాటు అక్కడ ఏదన్నా ఐటమ్స్ లైక్ వెజిటేబుల్స్ కానీ ఏదన్నా వండుకొని తినాలంటే దానికోసం అనేసి కొన్ని కెచప్లు, సాస్లు, కొన్ని ఆయిల్స్, ఇక్కడ వంట చేసుకునేవి చైనీస్ పీపుల్ వంట చేసుకునే కొన్ని ఆయిల్స్ తీసుకున్నాము. Most noodles, oil and okay, దాంతో అడ్జస్ట్ అయిపోవచ్చు ఈ 10-15 రోజులు అనేసి అనుకుంటున్నాను. చూద్దాము ఎలా ఉంటుంది అనేది. అండ్ ఇండియాలో ఎక్కడ ట్రావెల్ చేయాలనేది ఇంకా ప్లాన్ చేసుకోలేదు, ఎందుకంటే అక్కడ ఎండ ఉంటుంది కాబట్టి తను క్లైమేట్కి అడ్జస్ట్ అయిద్దా లేదనేది నేను చెక్ చేసుకోవాలి. చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి, లేకపోతే తెలుసు కదా, కొంచెం ప్రాబ్లం లేకుండా ఉండడం కోసము, అందుకోసం అనేసి చాలా ప్రికాషన్స్ తీసుకుంటున్నాను. అండ్ మోస్ట్లీ బాపట్ల బీచ్ అయితే కంపల్సరీగా విజిట్ చేస్తాము, ఎందుకంటే అది నా ఫేవరెట్ ప్లేస్. అండ్ ఇంకా సిటీలో, మన గుంటూరు సిటీలో రోమింగ్, అది మాత్రమే ప్లాన్, అంతకుమించి ఏం ప్లాన్ లేదు. సో చూద్దాము ఈ ట్రిప్ ఎలా జరిగిద్ది అనేది. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో, ఇండియాలో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. Until then bye bye. China Alludu signing off.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. Suddenly, and we can't stay but till yo, yo, to keep me turned, spin me up, yeah, we don't stop, don't stop.